డౌన్ అవుతుంది కాబట్టి సంక బాగా డౌన్ అయినా ఇబ్బందే, అందుకని మనం గమనించి కొంచెం పైకి పెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్ డౌన్ చేయాలి. షోల్డర్ డౌన్ చేయడానికి ఏదైతే మనం ఇక్కడ సంకడం 9 మీద మార్కింగ్ ఉందో దీంట్లో మళ్ళీ 4 భాగాలు, నాలుగో భాగం ఇక్కడ పెట్టుకోవాలి. 9 అంటే 9లో సగం 4.5, 4.5లో సగం 2.25, 2.25 వస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే క్లాత్ని బట్టి ఇది పెట్టుకోవాలి. షోల్డర్ డౌన్ అనేది క్లాత్ని బట్టి పెట్టుకోవాలి. షింకయ్యే క్లాత్ ఉంటే ఈ మార్కింగ్ ఇంకొక పావు ఇంచి పాయింట్ పైకే పెట్టుకుంటూ ఉండాలి. షింకయ్యే క్లాత్. సాగే క్లాతులు అయితే ఒక పాయింట్ డౌన్ కూడా చేసుకోవచ్చు, లేదా ఎంతైతే వచ్చిందో భాగం అంతే పెట్టొచ్చు సాగే క్లాత్. సాగని దానికైతే మాత్రం కొంచెం పైకి పెట్టుకోవాలి, లేదా మీకు సంకలో నుంచి ఒక ఫోల్డింగ్ ఇక్కడికి ఇలా పడిపోయింది, మెడ కాలర్ కాడ నుంచి సంకకి ఒక ఫోల్డింగ్ పడిపోయింది, లాక్కుంటది, సంక లాక్కొని ఒక ఫోల్డ్ పడిపోయింది. అందుకని ఈ షోల్డర్ డౌన్ వచ్చేసి ఒక పావు ఇంచి పైకే పెట్టుకోవాలి క్లాత్ సాగనిదైతే. షింక్ అయ్యేవి ఉంటాయి, కుడుతున్నప్పుడే కొన్ని షింక్ అవుతూ ఉంటాయి, లాక్కుంటూ ఉంటాయి. అలాంటి వాటిని మనం గమనించాలి, క్లాతుల్ని గమనించాలి. మెత్తగా ఉన్న క్లాతుల్ని, కొంచెం స్టిఫ్గా ఉన్న క్లాతుల్ని ఇవన్నీ మనం గమనించాలి. ఇక్కడ కాలర్లో ఐదో భాగానికి పావు ఇంచి ఖర్చు వదిలేయాలి. మెడ ఎప్పుడైనా సరే కొంచెం తక్కువ వచ్చేలాగానే కట్ చేసుకోవాలి. 17 షోల్డర్, 8.5 ఇది ఖర్చు. మళ్ళీ ఇక్కడ చెస్ట్లో నాలుగో వంతు పెట్టుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఇది 9.5. ఇక్కడ ఈయనకి 2 అంగుళాలు లూజింగ్ కోసం. ఇక్కడ ఎదరి ఛాతీ మెజర్మెంట్ వచ్చేసి 8, ఇది 8. ఇక్కడ ఇది ఖర్చు కోసం. ఇది ఈ ఎదరు ఛాతీ మెజర్మెంట్ ఉంటే ఎదురు ఫోల్డింగ్స్ అనేవి పడవు, ఫోల్డింగ్స్ అనేవి లేకుండా ఫిట్టింగ్ లాగా వస్తుంది, నీట్గా ఉంటుంది. పొట్ట వచ్చేసి 38, పొట్ట కూడా 38 ఉంది. ఇది 9.5. ఇక్కడ ఈయనకు పావు తక్కువ 2 పెడదాం, పావు తక్కువ 2. సీట్ వచ్చేసి ఇక్కడ కొలుసుకోవాలి. ఏదైతే కింద మార్కింగ్ నుంచి ఒక 3 అంగుళాలు పైకి సీటు మీద మార్కింగ్ వేసుకుందాం. సీట్ వచ్చేసి 42, సీటు 42, 42 అంటే 10.5 నాలుగో భాగం. ఇక్కడ ఈయనకి పావు తక్కువ 2, లూజు కోసం పావు తక్కువ 2. ఇప్పుడు మనం ఇవన్నీ మార్కింగ్ కలుపుకుందాం. ఇక్కడ ఏ స్కేలుతో అయితే షేపుల్ని మనం చక్కగా కలుస్తున్నాయో ఆ స్కేల్ని వాడుకోవాలి. ఇలా సీట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇక్కడ స్కేల్ని రివర్స్లో వేసుకోవాలి. ఇలా వీరికి రివర్స్లో వేసి షేపుని కలుపుకోవాలి. ఇలా స్కేలుని రివర్స్ చేసి ఇక్కడ సీటు పెరిగింది, అర్థమవుతుంది మనకు డ్రాయింగ్లోనే అసలు మెజర్మెంట్ అర్థమైంది, ఏది ఎక్కువ ఉందా ఏది తక్కువ ఉందా అనేది నమూనా మొత్తం వచ్చేసిద్ది మార్కింగ్లోనే. ఇక్కడ 2.25 ఉంది కాబట్టి ఇది సరిపోతుంది మెడకి ఫ్రంట్ డౌను. ఇది ఐదో వంతుకి ఖర్చు వదిలేసి ఇప్పుడు ఇక్కడ ఆయనకి రౌండ్ షేప్నిద్దాం. చక్కగా ఉండాలి. ఫిట్టింగ్ వాళ్ళకి రౌండ్ షేప్ ఎక్కువగా తీయాలి, లూజు తొడిగే వాళ్ళకి రౌండ్ షేప్ తేల్చి వేయాలి. ఇప్పుడు మీకు ఇక్కడ